Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన తెలంగాణలో భారీగా నోటిఫికేషన్స్ అనేటటువంటివి ఈ రోజు నుంచి step by step one by one notifications అనేటటువంటివి రిలీజ్ అవబోతున్నాయి. తెలంగాణలో కొలువుల జాతర అనేటటువంటిది స్టార్ట్ అయిపోయింది. ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఆ అంశం అనేటటువంటి కూడా పూర్తిగా అవుతుంది కాబట్టి దాన్ని బట్టే ఇంకా ఈ యొక్క పోస్ట్ కూడా ఆటోమేటికల్లీ అందులో విద్య, వైద్య అన్నిట్లో కూడా ఆ యొక్క వర్గీకరణ అనేది ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. నేటి నుంచి భారీ స్థాయిలో జాబ్ నోటిఫికేషన్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించారు. ఓకేనా? ఎస్సీ వర్గీకరణ నేటి నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ గుడ్ న్యూస్ని అయితే ఈరోజు పబ్లిష్ చేయడం జరిగింది. ఇకపై విద్యా ఉద్యోగాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు అవుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే అన్ని జాబ్ నోటిఫికేషన్లను ఇది వర్తిస్తుందని, అన్ని జాబ్ నోటిఫికేషన్లకు ఇది వర్తిస్తుంది అని చెప్పి ప్రధానంగా తెలియజేశారు. ఓకేనా? నేటి నుంచి భారీ స్థాయిలో జాబ్ నోటిఫికేషన్ విడుదల చేస్తామని పేర్కొనడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ గురించి చాలా పార్టీలు చాలా మాటలు మాట్లాడాయని, కానీ దానికోసం ప్రయత్నం చేయలేదని వ్యాఖ్యానించారండి. అయితే ప్రధానంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఫ్రెండ్స్, నోటిఫికేషన్స్ అనేటటువంటివి ఇక జారీ అయిపోతున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణ తర్వాత ఉద్యోగాల భర్తీ ఎలా జరుగుతుందంటే, తెలంగాణకు సంబంధించి ఏవైనా ప్రభుత్వ ఉద్యోగాలను తొలుత గ్రూప్ 1లోని కులాల వారితో, ఆ తర్వాత అక్కడే మిగిలితే గ్రూప్ 2, ఆ తర్వాత గ్రూప్ 3లోని వ్యక్తులతో భర్తీ చేస్తారు, ఆయా కులాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతోనే. ఓకేనా? రైట్. నెక్స్ట్ 3 గ్రూపుల్లోనూ అభ్యర్థులు లేకపోతే ఆ ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ అయితే చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ నోటిఫికేషన్కి ఆ యొక్క ఖాళీలను అయితే భర్తీ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఓకే, రైట్. రోస్టర్ పాయింట్ల విభజన ఇలా ఉంటుందండి. గ్రూప్ 1లోని వారికి 7వ రోస్టర్ పాయింట్, గ్రూప్ 2లోని వారికి 2, 16, 27, 47, 52, 66, 72, 77, 97. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్ 3లోని వారికి 22, 41, 62, 77, 91 రోస్టర్ పాయింట్లు అనేటటువంటివి ఉంటాయి. ఓకే, రైట్. ఇలా ఏదేమైనప్పటికీ కూడా ఎస్సీ వర్గీకరణ తర్వాత ఈ యొక్క ఉద్యోగాలు అనేటటువంటి ఇలా భర్తీ చేస్తున్నారు. ఇక step by step one by one ప్రతి ఒక్క జాబ్ నోటిఫికేషన్ తెలంగాణలో రిలీజ్ అయిపోతుంది. ఓకేనా? దీనికి సంబంధించి ఏపీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ వాళ్ళు ఏపీలో వదిలేటటువంటి ఆ యొక్క నోటిఫికేషన్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానీ ఆ స్టేట్ వాళ్ళు విధించినటువంటి ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటంటే, తెలంగాణ వాళ్ళు ఈ ఉద్యోగాల కోసమే మా యొక్క రాష్ట్రాన్ని మేము ఏపీ నుంచి వేరు చేసుకున్నాం కాబట్టి వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉంటుందండి. దాదాపు 90-95% అయితే ఉంటుంది. కేవలం తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజలు, ఆ యొక్క అభ్యర్థులు మాత్రమే వాటికి అర్హత సాధించగలరు, వారికే ఇస్తారు. 90% వరకు వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. మిగిలిన 5%లో ఇతర అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఇతర రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళు అందులోనే పోటీ పడాల్సి అయితే ఉంటుంది. ఓకే రైట్, ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. అక్కడ కూడా మనకి గ్రామ సచివాలయానికి సంబంధించినటువంటి, అంటే I mean ఏహెచ్ఏకి సంబంధించిన పోస్టులు కూడా ఉంటాయి, అవి కూడా రిలీజ్ చేస్తారు. ఇతర ఇతర పోలీస్ ఉద్యోగాలు కానీ, గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, టీఎస్పీఎస్సికి సంబంధించిన ఉద్యోగాలు, అదేవిధంగా పోలీస్ శాఖకు సంబంధించిన ఉద్యోగాలు, ఇతర ఇతర రెవెన్యూ డిపార్ట్మెంట్ జాబ్స్, ఇవన్నీ step by step one by one notifications అనేటటువంటివి రిలీజ్ చేస్తారు. Okay, thank you so much అండి. ఈ విధంగా ఇటువంటి 100% పక్కా జెన్యూన్ జాబ్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని నొక్కండి. Okay, thank you so much.